నా జీవితంలో 1992వ సంవత్సరంలో నా యేసయ్యకి స్థలం ఇచ్చాను నేను. హల్లెలూయా. నా హృదయంలో స్థలం ఇచ్చా. స్థలం ఇచ్చిన నాడు నా ఇంటికి కరెంటు లేదు. స్థలం ఇచ్చిన నాడు నా ఇంట్లో నీళ్లు లేవు. స్థలం ఇచ్చిన నాడు కిటికీలకి తలుపులు లేవు. స్థలం ఇచ్చిన నాడు తినటానికి సరైన ఆహారం లేదు. స్థలం ఇచ్చిన నాడు నిరాశ, నిస్పృహ, సంతానము లేదు, ఆదరించే వాళ్ళు లేరు, ప్రేమ చూపించే వాళ్ళు లేరు, సహాయం చేసేవాళ్ళు లేరు, ఎన్ను తట్టేవాళ్ళు లేరు. ఎంత కృంగిపోయారు. స్థలం ఇచ్చిన తర్వాత నా యేసయ్య నన్ను, హల్లెలూయా, స్థలం ఇచ్చిన తర్వాత నా యేసయ్య నన్ను చెయ్యి పట్టుకొని నడిపించాడు. స్తోత్రం, హల్లెలూయా. ఎక్కడికి నడిపించాడయ్యా అంటే గ్రామ గ్రామాలకి నడిపించాడు. అటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి అటు తిప్పి బుచ్చిరెడ్డిపాలెం తీసుకొచ్చి, ఏడుండ్రా, ఏడ ఉండు, నువ్వు కదిలినావు అంటే అయిపోతావు, నువ్వు ఏడ ఉండు అన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమైందా? ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు కూడా నిరాశతో వచ్చాం. ఒక కుంకి మంచం, ఒక కిరసనాలు స్టవ్, అర్థమైందండి? మరి తినడానికి చెరొక పళ్ళెం, ఒక చిన్న బిందె, ఆ బిందె ఇప్పుడు కూడా ఆడ ఉంది. ఒక చిన్న బిందె, ఒక చెంబు, 2 గ్లాసులు, 2 ప్లేట్లు, అంతకు మించి ఇంకేం లేవు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అంతా కలిసి ఒక బస్తా అంతే, అంతా కలిసి ఒక బస్తా అవి ఎత్తుకొని వచ్చేసాం బుచ్చికి. 600 రూపాయలు రెంట్ హౌస్లో చేరాం. తినటానికి తిండి లేదు. అర్థమైందా? ఆదరించే మనుషులు లేరు, సహాయం చేసే మనుషులు లేరు. ప్రార్థన, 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 ప్రార్థన. ప్రభువా నువ్వే నడిపించాలా, నువ్వే దిక్కు, నువ్వే ఆధారం అని దేవునిపై ఆధారపడి ఉపవాసాలు, ఉపవాసాలు, ఉపవాసాలుండి ప్రార్థన చేసి ప్రభు పైన ఆధారపడితే ఆయన నడిపించాడు. ఎట్లా నడిపించాడు అంటే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క రకంగా నడిపించాడు. హల్లెలూయా, హల్లెలూయా. 2000లో ఒక రకంగా నడిపించాడు, 2001వ సంవత్సరంలో మరొక రకంగా నడిపించాడు, 2002వ సంవత్సరంలో ఒక రకంగా నడిపించాడు. అట్లాగా సంవత్సరానికి ఒక్కొక్క రకంగా, ఒక్కొక్క రకంగా, ఒక్కొక్క రకంగా తీసుకుని వచ్చి 2022వ సంవత్సరంలో ఇక్కడ మందిరం కట్టే కృపనిచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా.
మందిరం కట్టక ముందు చాలా ధైర్యం ఉండింది నాకు. ఏంటయ్యా ధైర్యం అంటే, అమ్మయ్య సరిపోతుంది మందిరం, ఇంకేం ఇబ్బందిలే, నా జీవితకాలం అంతా ప్రశాంతంగా ఉండొచ్చు అనుకున్నా. మందిరం కట్టిన తర్వాత ప్రజలు పెరిగారు. ప్రజలు పెరిగిన తర్వాత మళ్ళీ భయం పట్టుకుంది. ప్రభువా ఏం చేయాలి, ఇదేం పల్లెటూరు కాదు కదా, ఇది టౌన్ ఏరియా కదా, స్థలం కావాలి, ఇంకా ఏం చేయమంటావు ప్రభువా అని ప్రార్థన చేస్తూ వచ్చా. హల్లెలూయా, హల్లెలూయా. ఫస్ట్ 30 అంకణాలు కొన్నాం, తర్వాత 30 అంకణాలు కొన్నాం, మందిరం కట్టాం. ఇంతవరకు పని బాగానే ఉంది, వెహికల్స్ చాలా వచ్చేస్తున్నాయి, ఇక్కడ అక్కడ అంతా నిండిపోతున్నాయి, ఇంకా వస్తాయి, ఇంకా విస్తారమైన ప్రజలు దేవుని మందిరానికి వస్తున్నట్టుగా నేను చూస్తున్నా. హల్లెలూయా. దాన్ని బట్టి ప్రార్థన చేసినప్పుడు పక్క స్థలం విషయంలో, హల్లెలూయా, నేను మీకు ఎవరికి చెప్పాలా, ఈరోజు సాక్ష్యం చెప్తున్నా. ఎందుకంటే అంత అయిపోయిన తర్వాత సాక్ష్యం చెప్పాలనుకున్నాను నేను. హల్లెలూయా. ప్రియమైన దేవుని సంగమా, పక్క స్థలం వందల మంది వచ్చారు దాన్ని కొనడానికి, కొన్నారు కూడా. కొన్న వాళ్ళందరూ ముగించుకుపోయారు. చివరికి కొన్న అతను ఏం చేశాడయ్యా అంటే, అయ్యా నేను కొద్దిగా తీసుకుంటాను మాకు వంట చేసుకోవడానికి అంటే, లేదు లేదు, ఆ కొంతలేకి ఎవరు వస్తారు మళ్ళా, మొత్తం నువ్వే తీసుకో, డబ్బులు నాకు నిదానంగా ఇయ్యి, నీ దగ్గర ఉన్నంత వరకే కట్టు అని చెప్పి వాళ్ళు డబ్బులు కట్టి నాకు రిజిస్ట్రేషన్ చేశారు దాన్ని. హల్లెలూయా, హల్లెలూయా. ఈ విషయంలో నేను ప్రభువుని చాలా స్తుతించాను. ఎందుకంటే అది ప్రభువు కోసం, అది మందిరం కోసం, అది మందిరం దగ్గర జరిగే ఫంక్షన్ల కోసం. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కొంతమంది అన్నారు, దాంట్లో సగం టోనీ వాళ్ళకి ఇవ్వకూడదా, సగం టోనీ వాళ్ళకి ఇవ్వకూడదా, సగం మందిరానికి ఉంచుకోకూడదా? లేదు, మొత్తం నా యేసయ్యకి కావాలా. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మధ్యాహ్నం 4 గంటలకి రిబ్బన్ కటింగ్ చేసి యేసయ్యకి అప్పచెప్పేస్తుందండి. మీరందరూ పాల్గొనాలా. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆయనకంటే ఎక్కువ ఏం లేదు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. 2022 సంవత్సరంలో ఈ మందిరాన్ని దేవుడు మనకు చూపిస్తే, 2023 సంవత్సరంలో మందిర ఆవరణ ప్లేస్ ఆయన కొనుక్కున్నాడు. చాలా కష్టపడ్డారు బ్రదర్స్. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దాన్ని ఈరోజు యేసు రక్తంతో అభిషేకం చేసి దేవునికి అప్పగించబోతున్నాం. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఆయన ఇష్టం, ఏమైనా చేసుకొని. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఎవరు చేశారు ఈ పనులన్నీ? నిరాశ ఎవరు తొలగించారు? ఈ మందిరాలు ఎవరు కట్టించారు? ఆత్మలు ఎవరు తీసుకొచ్చారు?